KODURU MATHA, ఆరోగ్యమాత, మా కొరకు ప్రార్థించమ్మా, మా కొరకు ప్రార్థించమ్మా.
క్రీస్తు ప్రభునియందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం సెప్టెంబరు నెల రెండవ శనివారం జరిగే KODURU MATHA మహోత్సవాలను పురస్కరించుకొని నవ శనివారాంజలి ఆరాధన కార్యక్రమాలకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జులై నెల రెండవ శనివారం అనగా జులై 13 నుండి వరుసగా వచ్చు 9 శనివారాలు నవ శనివారాంజలి కార్యక్రమముగా చేపట్టబోతూ ఉన్నాము. ఈ 9 శనివారాల్లో ప్రతి శనివారం ఉదయం 8 గంటల నుండి అఖండ జపమాల, అనంతరం దివ్య సత్ప్రసాద ఆరాధనలో కరుణ జపమాల, వాక్కు పరిచర్య, దివ్య బలి పూజ అనంతరం ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. ప్రియులారా, KODURU MATHA ప్రియ భక్తులారా, కుటుంబాలు కుటుంబాలుగా తరలివచ్చి ప్రతి శనివారం ఈ నవ శనివారాంజలిలో జరిగే కార్యక్రమాలలో మీరందరూ కూడా పాలు పంచుకుని తల్లి KODURU MATHA ప్రార్థనా సహాయములో దేవునికి చేరువై ఆ దేవదేవుని దీవెనలు పొంద రండి, తరలిరండి. మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నవారు KODURU MATHA పుణ్యక్షేత్ర కార్యవర్గ విశ్వాసులందరి తరపున ఫాదర్ yugal కుమార్ పసుపులేటి.
మాత, మా కొరకు ప్రార్థించమ్మా, మా కొరకు ప్రార్థించమ్మా.